ఏమిటోనండి ఈ bigg boss, ఏం అర్థం కావట్లేదు. మిడ్ నైట్లో ఎలిమినేట్ చేస్తారు, మళ్ళీ ఎలిమినేట్ చేసిన వాళ్ళేమో మళ్ళీ లోపలికి తీసుకుంటారు, మళ్ళీ మధ్యలోనేమో మళ్ళీ వేరే వాళ్ళని తీసుకొచ్చి పెడతారు. అసలు ఏం జరుగుతుందో బిగ్ బాస్లో అర్థం కావట్లేదు. చూడటానికి కూడా కొంచెం టైం కూడా సరిపోవట్లేదు, అయినా కానీ చూస్తున్నాము. ఎందుకంటే మనకి సంవత్సరానికి ఒకసారి వచ్చింది కదా bigg boss, మరి చూడకపోతే ఎలా చెప్పండి? చూడాలి కదా, చూసి మీకు కూడా రివ్యూ చెప్పాలి కదా. అందరూ చూస్తారు, కానీ ఎప్పటి ఏంటంటే మన అన్నా కొంతమంది అన్నా చూస్తారు కదా, అదొక హ్యాపీ కదా. సో ఈ మొత్తానికైతే నిన్న సాటర్డే ఎపిసోడ్ అయితే ఇంకా నేను రివ్యూ ఇవ్వలేదు. సో మొన్న శుక్రవారం అయితే మనకి సడన్ అనమాట, ఎవరు ఎక్స్పెక్ట్ చెయ్యలేరు. ఎందుకంటే ఆమె చేసే పనులు కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అనిపిస్తుంది. ఎందుకంటే అందరి బట్టలు దాచిపెట్టడము, ఎవరు ఏమన్నా ఉంటే దాన్ని తీసుకొని తినేసేయటము, తిని కూడా గొడవలు పెట్టటము, ఆ గొడవలని ఈమె ఎంజాయ్ చేయటము, ఇలా కూడా డిఫరెంట్గా ఉందన్నమాట. ఎందుకంటే బిగ్ బాస్లో ఏంటో కాలేజీ పిల్లలు కానీ చీటింగ్ ఎలా చేస్తారు, స్టూడెంట్స్ ఎలా జూనియర్స్ని చీటింగ్ చేస్తారు, ఆ విధంగా చేస్తుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక గేమ్ మీద ఆమె బిగ్ బాస్కి వెళ్ళింది ఒక గేమ్ ఆడటానికని, గేముని గేమ్ లాగా ఆడాలని, అలానే గేమ్లో ఎదుటోళ్ళని ఓడించాలని, గేమ్ని అంటే సీరియస్గా తీసుకోవాలని కానీ ఆమెకి ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఎందుకంటే అవకాశం వచ్చింది, నేను ఉపయోగించుకుంటున్నాను, ఏంటో ఆమె తమాషాలాగా చేస్తుందన్నమాట. ఒక సీరియస్నెస్ లేదు, ఒక ఎదుటివారికి రెస్పెక్ట్ ఇచ్చే పరిధిలో ఆమె లేదు. ఏంటో వచ్చామా వెళ్ళామా అన్నట్టుగా చేస్తుందో కానీ ఎక్కడా కూడా ఇంట్రెస్ట్గా ఉన్నట్టుగా నాకైతే అనిపించట్లేదు. లక్కీగా ఏంటంటే ఆమెని మిడ్ నైట్ ఎలిమినేటింగ్ జరిగింది. సో ఆ ఎలిమినేషన్స్ అన్నీ ఉత్తుత్తుమని మన అందరికీ తెలుసు. ఎందుకంటే ఎలిమినేషన్ అంటే వాళ్ళు ఏదైనా బండర్ మిస్టేక్ అయినా చేసి ఉండాలి, లేదా రెడ్ కార్డ్ అయినా యూజ్ చేయాలి. ఇక్కడ ఏంటంటే ఆమెకు అవేం లేదు, కాకపోతే ఏంటంటే కొంచెం చీటింగ్ లాగా చేస్తుంది అనేసి మరి వాళ్ళందరూ కూడా ఆమెను సెలెక్ట్ చేసి ఎలిమినేట్ అయితే మిడ్ నైట్ ఎలిమినేట్ చేశారు. బట్ అదైతే ఉత్తుత్తి ఎలిమినేషన్ అని మనకు ఆల్రెడీ ప్రోమోల్లో చూసాము. నాగార్జున సార్ ఎపిసోడ్లో కూడా నిన్న జరిగి ఉంటుంది మేబీ. ఇంకపోతే ఏంటంటే ఇంకా వచ్చిన దివ్య అనే ఆమె ఉంది కదా, దివ్యనా లేకపోతే ఆమె దివీనో ఏదో ఆమె ఉంది కదా, సో ఆమె గేమ్ అనేది చూడాలి. బట్ ఇంకా హౌస్లోకి కొంతమంది వస్తున్నారని, కొంతమంది రాక ఉందని అనేసి అంటున్నారు, కానీ మనకి ఇంకా ఎవరెవరు వస్తారు అనేది మనకి ఇంకైతే ఎక్కడా కూడా చూపించలేదు. సో ఏదేమైనా కానీ ఈ 3 మంత్స్ అయితే మనం బిగ్ బాస్ను చూడాలి. అలానే బిగ్ బాస్లో జరిగేవన్నీ కూడా తప్పకుండా అయితే మనం రివ్యూ ఇవ్వాలి. కాబట్టి మనకంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి మనమైతే రివ్యూ ఇస్తున్నామండి. మామూలుగా అయితే నాకంతా అంటే అంత ఖాళీ లేదండి. ఎందుకంటే జాబ్కి వెళ్ళే వాళ్ళు అది ఎప్పుడో 9:30 నుంచి 10:30కి వచ్చిద్ది. 10:30 అంటే ఒక నిద్రపోయి లేస్తాము. ఎందుకంటే మళ్ళీ మార్నింగే లేవాలి, హడావుడిగా వెళ్ళిపోవాలి కాబట్టి చూడటానికి అంత టైం ఉండట్లేదు. ఎప్పుడో ఉదయము 8 గంటలకు వెళ్ళి సాయంత్రం 7కి వస్తాము. వచ్చిన కాడ నుంచి మనకు అన్నీ అవన్నీ ఇవన్నీ చేసుకోవడం తప్ప ఈ bigg boss చూడటానికి టైం లేదు. బట్ నాకైతే ఇంట్రెస్ట్ ఉంది బాగా bigg boss చూడాలని. బట్ టైం అయితే నాకు రావటం లేదు, కుదరట్లేదు. అయినప్పటికీ నేను మధ్య మధ్యలోనైతే తప్పకుండా bigg boss చూసి ఆ చూసింది నేను రివ్యూ ఇస్తున్నాను. ఎందుకంటే మనకి bigg boss గురించి రివ్యూ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారండి. చాలా ఫేమస్ అయిన వాళ్ళు ఉన్నారు. bigg boss రివ్యూనే కొన్ని ల్యాక్స్ని నెల నెల యూట్యూబ్ నుంచి తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఆ యూట్యూబ్ డబ్బులతోనే పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టిన వాళ్ళు ఉన్నారు. మనం అన్నీ చూస్తూనే ఉన్నాం కాబట్టి సో మనము bigg boss గురించి అయితే సో బిగ్ బాస్లో ఏంటంటే ఈసారి కొంచెం డిఫరెంట్ అని ఏం లేదు, కానీ కొద్దిగా చప్పచప్పగా అనిపిస్తుంది మనకేంటంటే. కూరల్లో ఉప్పు లేకుండా ఎలా చప్పచప్పగా ఉంటుంది అలా అయితే అనిపిస్తుంది నాకు. ఇక్కడ ఏంటంటే నాకు టైం లేక నేను వాయిస్ ఇస్తున్నానండి. మామూలుగా అయితే నేను వీడియోని షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ టైం అయిపోయిందని గబగబా వెళ్ళిపోయాను. సరేలే సగం సగం ఎందుకులని దాన్నే ఒక 8 మినిట్స్ పెట్టి దానికి నేను వాయిస్ ఓవర్ అయితే నేను ఇస్తున్నాను అనమాట. అందుకే నా మాట్లాడినట్టుగా లేదు మీకు, బట్ ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో నేనేంటంటే bigg boss మనకి bigg boss ఇంకా కొంచెం బూస్ట్ ఉంటే బాగుండు అని నాకు అనిపిస్తుందండి. ఎందుకో నాకు అంత అనిపించట్లేదు. బట్ ఎవరు పర్ఫార్మెన్స్ వాళ్ళే చేస్తున్నారు. సో తనూజ గురించి మనకు తెలిసిందే కదా, తనూజ చాలా బ్యూటీ అని. So bigg boss season 9 beauty అని కూడా ఆమెకి పేరు వచ్చింది. సో ఇమ్మానీల్ గారు ఆయన చేసే కామెడీ ఆయన చేస్తున్నారు. సో ఆయనకి ప్లస్ సంజనా గారికి అయితే అటాచ్మెంట్ బాగుందన్నమాట. మనకి తెలిసిందే కదా, అమ్మ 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 అనుకుంటా అయితే సంజనా గారి చుట్టూనే తిరుగుతూ ఉంటారు. ఇంకా మన సుమన్ శెట్టిని మన ఫస్ట్లో చాలామంది కూడా ట్రోల్స్ చేశారండి. ఎందుకంటే ఈయనేమి నోరు అసలు ఓపెన్ చేయట్లేదు, గేమ్ ఆడట్లేదు. బట్ ఆయన వేసే పంచులు మామూలుగా లేదండి. ఎక్కడ ఎలా పంచులు వేయాలో, ఎవరికి ఎలా చెప్పాలో బాగా చేస్తున్నారనమాట. ఎందుకంటే మొన్న టాస్క్లో కూడా అందరూ కూడా ఆయన్ని కొడుతున్నారు కొడుతున్నారని పక్కనున్న భరణి గారు కూడా కొట్టుతున్నాడు కొడుతున్నాడు కొడుతున్నాడు అని అన్నారు. కానీ ఫైనల్గా నాగార్జున సార్ అయితే ఆయన డ్రెస్సును కొడుతున్నాడు అనేసి మనకైతే క్లారిఫికేషన్ అయితే ఇచ్చేసారనే చెప్పవచ్చు. సో ఆయన ఏంటంటే అంటే ప్రతిదానికి కూడా ఆవేశపడకుండా, ఎట్లయితే మనకి దమ్ము శ్రీజ ఆవేశపడిద్ది కదా, ప్రతిదానికి కూడా తూతూ తూతూ తూ అమ్మంటే వచ్చేసిద్ది కదా. సో అలా కాకుండా ఒక ఎక్కడ ఏది మాట్లాడాలి, ఎక్కడ ఎవరిని ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది సుమన్ శెట్టి గారు అయితే చాలా మంచిగా ఆడుతున్నారని నాకు అనిపిస్తుందండి. ఇంకపోతే దమ్ము శ్రీజ ఇంకా మారాలండి. జస్ట్ మనకి సంజనా గారి ప్రోమోలో చెప్పారు కదా, ఒక 30% అయితే ఇంకా ఉంది ఆమెకి. ఎందుకంటే చాలా హైపర్ అనమాట, ఆమె చాలా హైపర్గా చేస్తుంది, హైపర్గా మాట్లాడుతుంది, హైపర్గా కూడా తొందరగా మాట్లాడేసేస్తుంది. సో ఆమె ఇంకా తగ్గించుకుంటే ఇంకా కొన్ని, ఎందుకంటే ఆమె చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని, అలానే చాలా బాగా గట్టిగా ఆడిందని. ఎందుకంటే bigg boss అగ్ని పరీక్షలో చాలామంది వచ్చారు, కానీ వాళ్ళందరిలో కూడా ఎందుకంటే ఈమె కన్నా పెద్దవాళ్ళు, ఈమె కన్నా స్ట్రాంగ్ అంటే బాడీలో స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు చాలా ఉన్నారు. కానీ ఈమెనే ఎందుకు తెలిసిన పిట్ట కొంచెం కూతగానమన్నారు కదా నాగార్జున సారు. అట్లానే ఆమె కొద్దిగున్నా కానీ ఆమె ఆట చూసి, ఆమె ఫాస్ట్నెస్ చూసి మనకైతే బిగ్ బాస్లో సెలెక్ట్ చేశారు. బట్ ఆమె గేమ్ కూడా అలానే ఆడిందంట, ఇక్కడ గేమ్ కూడా అలా ఆడింది. కానీ ఆమెకి తొందర ఎక్కువ అనమాట, నోటు దురద అంటారు కదా, ఆమెకి నోటు దురద ఎక్కువ. సేమ్ ఈక్వల్ ప్రియాకు కూడా అంతే నోటు దురద ఉందండి. ఈమె లాజిక్ లేకుండా మాట్లాడిద్ది ప్రియా అయితే, అసలు ఏం మాట్లాడ, ఎందుకంటే మొన్న నాగార్జున సార్ ఆల్రెడీ ప్రతిసారి కూడా ఆమెని ఎందుకమ్మా నువ్వు ప్రతి దాంట్లో కల్పించుకుంటావు, ప్రతి దాంట్లో వేలు పెడతావు అన్నట్టుగా అయితే మాట్లాడారు. సో ఆమె అయితే ఇంకా అంతే ఉందండి, ఇంకా ఏమీ మారలేదు. బట్ ఈ శ్రీజ వీళ్ళిద్దరూ కూడా మారాలి, లేకపోతే తొందరగా ఎలిమినేషన్ అవుతారు. ఇంకా ఈ ఏదైతే చౌదరి ఉందో రీతు చౌదరి కంపు కంపు చేస్తుందండి అసలు ఆమె అయితే. ఆమె తొందరలోనే బట్ బయటకు వచ్చిద్ది రాదండి, ఎందుకంటే bigg boss పంపించడు. ఎందుకంటే ఆమె బయట ఆమె ఆల్రెడీ నెగిటివిటీ చాలా నడుస్తుంది ఆమె మీద. జిస్మార్ట్ ఆమె అయితే కంప్లైంట్ చేసింది. బట్ ఇది మనకి bigg boss తీసుకొని ఆమెను ఎలిమినేట్ చేస్తారంటే అలా ఏం లేదండి, చూద్దాం. ఆ రీతు అయితే ఆగమాగం చేస్తుంది, రీతు బిగ్ బాస్లో రోత అయిపోయింది.